All India Sai volleyball selections port స్టేడియంలో జరుగుతున్నవి. ఒకటో తారీఖున సెలక్షన్స్ అక్కడ పోర్టు స్టేడియంలో జరుగుతున్నవి. అలాగే ఆల్ ఇండియా సాయి చీఫ్ కోచ్ అయిన సత్యనారాయణ గారు కొన్ని సెంటర్లు ఇచ్చారు. అందులో విజయనగరం రెండు సెంటర్లు మనకి రాజీవ్ స్టేడియం ఒకటి, పార్వతీపురం ఒకటి. అయితే సాయి హాస్టల్ గైడ్లైన్స్ ప్రకారంగా అబ్బాయిలు వన్ ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్సు, అమ్మాయిలు వన్ సెవెంటీ సెంటీమీటర్సు. మంచి పిల్లలు జిల్లాల్లో ఎక్కడున్న క్లబ్లో కానీ, స్కూల్లో కానీ, గ్రామాల్లో కానీ ఈ ఫెసిలిటీస్ని, ఎందుకంటే నా రిక్వెస్టు సెంట్రల్ గవర్నమెంట్ ఇది సాయి హాస్టల్, ఈ ఫెసిలిటీస్ని మనం జిల్లా అసోసియేషన్ నుంచి ఈ ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకోవాలని నేను కోరుచుంటున్నాను కోరుచున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన కంటకాపల్లి అమ్మాయి విజయలక్ష్మి, అలాగే బొబ్బిలి నుంచి ప్రవళిక, ఇద్దరు పిల్లలు కూడా ఈ హాస్టల్లో ఉన్నారు. ఆల్రెడీ రెండు నేషనల్స్ ఆడారు. అలాగే ఇరవై నాలుగుని ఈ సంవత్సరం కోట రాజీవ్ స్టేడియంలో ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు వరకు ఈ సెలక్షన్స్ జరుగుతున్నవి. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే, పీఈటీలు కానీ, పీడీలు కానీ, క్లబ్ కోచ్లు కానీ, మంచి గ్రామాల హైట్లు కానీ ఆ సెలక్షన్స్కి తీసుకొస్తారని మా జిల్లా అసోసియేషన్ నుంచి జిల్లా ప్రెసిడెంట్గా సూరిబాబు నేను, అలాగే జిల్లా సెక్రటరీ అయిన చిన్నారి, ఎస్జిఎఫ్ సెక్రటరీ అయిన మా కృష్ణరాజు, ట్రెజరర్ అయిన సన్నాసి నాయుడు, స్టేట్ సెక్రటరీ అయిన భగవాన్ దాస్ గారు, అసోసియేషన్ నుంచి మేము స్పెషల్ రిక్వెస్ట్ పీటీలు పీడీలని కోరుచున్నాము. ఇరవై ఎనిమిదిని తీసుకురావాలని, ఈ అవకాశం మనం కూడా ఉపయోగించుకోవాలని విజయనగరం నుంచి ప్రెసిడెంట్గా నేను కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.